జై శ్రీమన్నారాయణ. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాగురవే నమః. శ్రీమాన్ వెంకటనాథార్యః కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదాహృతి. శ్రీస్తుతి నాలుగవ శ్లోకము. యత్సంకల్పాత్ భవతి కమలే యత్ర దేహిన్యమీషాం. యత్సంకల్పాత్ భవతి కమలే యత్ర దేహిన్యమీషాం. జన్మస్థేమ ప్రళయరచనా జంగమా జంగమానాం. తత్కళ్యాణం కిమపి యమినామేకలక్ష్యం సమాధౌ పూర్ణం తేజస్ఫురతి భవతి పాదలాక్షారసాంకం. పూర్ణం తేజస్ఫురతి భవతి పాదలాక్షారసాంగం. శ్రీస్తుతి నాలుగవ శ్లోకం యొక్క అర్థాన్ని వివరించుకుందాం. శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడిని అందరం కూడా పరబ్రహ్మము అని అంటూ ఉంటాం. మరి ఆ శ్రీ మహావిష్ణువు పరబ్రహ్మము అని ఎందుకు పిలువబడుతున్నాడు? పరమపురుషుడు అని ఎందుకు పిలువబడుతున్నాడు? తల్లి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆ శ్రీ మహావిష్ణువుతో చేరడం చేత ఆ అమ్మవారి యొక్క చిహ్నాలను, గుర్తులను సూచి తద్వారా మాత్రమే ఆ పరమపురుషుడిగా శ్రీ మహావిష్ణువును అన్నీ కూడా ఘోషిస్తున్నాయట. సమస్తమైనటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త వస్తువులు ఏవైతే ఉన్నాయో, చేతన అచేతనాత్మకమైనటువంటి సమస్త వస్తువులను అంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటి అన్ని వస్తువులను కూడా తన శరీరంగా కలిగినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆ నారాయణుడిని మనం ఎలా గుర్తిస్తున్నాం పరబ్రహ్మంగా అంటే అమ్మవారి యొక్క పాద గుర్తుల చేత ద్వారా, అమ్మవారి యొక్క పాద గుర్తుల చేత మాత్రమే ఆ శ్రీమన్నారాయణ అందరం కూడా గుర్తించగలుగుతున్నామట.
ఆ శ్రీమన్నా శ్రీ మహాలక్ష్మి యొక్క భర్తగా గుర్తించబడుతున్నాడట. ఆ పరబ్రహ్మ స్వరూపము ఏ విధంగా ఉంటుంది అని వెల్లడించబడడానికి కారణము అమ్మవారి యొక్క పాద గుర్తులు. ఆ శ్రీ మా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఎప్పుడు కూడా నిరంతరము ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలను శుతిమెత్తగా అతి సున్నితంగా పాదసేవనం చేసుకుంటూ ఉంటుంది అమ్మవారు. నిరంతరము కూడా ఆ పాద పద్మముల వద్ద ఉండేటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిహ్నముల చేత, గుర్తుల చేత మాత్రమే ఆ శ్రీ మహావిష్ణువు గుర్తించబడుతున్నాడట. వేద వేదాలు కూడా అదే విషయాన్ని ఘోషిస్తున్నాయి. యస్యాన్యక్తం శరీరం యస్యాక్షర శరీరం యస్యాపశరీరం యస్య పృథ్వీ శరీరం యస్యాత్మశరీరం అని వేదాలు ఉపనిషత్తులన్నీ కూడా ఘోషిస్తూ ఉన్నాయి. వేదాలన్నీ కూడా ఈ సమస్తమైనటువంటి లోకాలన్నింటినీ కూడా స్పృశించినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో, అంతరంగా ప్రతి వస్తువులో కూడా చేతన అచేతన వస్తు ప్రతి వస్తువులో కూడా ఉంటూ బాహ్యంగా కూడా కనిపించేటువంటి ఆ పరబ్రహ్మం ఎవరైతే ఉన్నారో, ఆ శృతులన్నీ కూడా ఎవరిని పరబ్రహ్మము అంటూ కీర్తిస్తూ ఉన్నాయో, ఆ శృతులు ఎవరినైతే గొప్పనైనటువంటి తత్వము కలిగినటువంటి విషయాన్నంతా కూడా తెలియజేస్తున్నాయో, అంతేకాకుండా అనంతకోటి కళ్యాణ గుణాలనేటువంటి వాటన్నింటినీ కూడా ఏ శృతులైతే ఉపనిషత్తులైతే తెలియజేస్తూ ఉన్నాయో, కనీసము వెతకడానికి మచ్చకైనా కూడా ఒక్క చెడు గుణం కూడా లేనటువంటి ఆ పరబ్రహ్మము, అనంతమైనటువంటి కళ్యాణ గుణాలను మాత్రమే కలిగి కలిగి ఉన్నటువంటి ఆ పరబ్రహ్మం ఎవరైతే ఉన్నారో, ఆ ఎంతటి ఎలా ఎలా ఎన్ని కళ్యాణ గుణాలు కలిగి ఉన్నాడు అంటే సముద్రం ఎంత విశాలంగా కనిపిస్తుందో, అనంత సాగరం ఏదైతే ఉందో అంతటి కళ్యాణ గుణాలను కలిగి ఉన్నటువంటి వాడు అని శృతులు ఉపనిషత్తులన్నీ కూడా ఘోష చేస్తూ ఉన్నాయి, సూచిస్తూ ఉన్నాయి. అంతే అంతేకాకుండా ఏ పరమ పురుషుడిని పురుష యోగులు మునులు అందరూ కూడా నిరంతరం ధ్యానం చేస్తూ ఉంటారో, అలా నిరంతరము ధ్యానం చేసేటువంటి యోగులు మునుల చేత కీర్తించబడేటువంటి వాడే పరబ్రహ్మము అని వేదాలన్నీ కూడా ఘోషిస్తూ ఉన్నాయి. అలా కానీ వేదాలన్నీ కూడా కేవలము పరమాత్మ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని, కళ్యాణ గుణాలను మాత్రమే కీర్తిస్తూ ఉన్నాయి. పరబ్రహ్మ స్వరూపం ఎలా ఉంటుంది, ఆ శ్రీమన్నారాయణుడు ఎలా ఉంటాడు, ఎలా వ్యాపించి ఉంటాడు, ఎక్కడ వ్యాపించి ఉంటాడు, అంతరంగా ఎలా వ్యాపించి ఉంటాడు, బాహ్యంగా ఎలా వ్యాపించి ఉంటాడు, కళ్యాణ గుణాలు ఎన్ని ఉన్నాయి, వాటిని వాటి గురించి మాత్రమే తెలియజేస్తున్నాయి వేదాలన్నీ కూడా, శృతులన్నీ కూడా. కానీ ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుంది, ఆయన యొక్క దివ్య తేజస్సు గురించి వర్ణిస్తున్నాయి. కానీ ఆ దివ్య తేజస్సు ఎవరు అని ఎవరు వేదాలు కూడా చెప్పలేకపోతున్నాయి. మరి ఆ పరబ్రహ్మాన్ని మనం ఎలా గుర్తించాలి? యోగులు మునులు ధ్యానించేటువంటి పరబ్రహ్మాన్ని ఏ విధంగా గుర్తించాలి? శృతులు అన్నీ తెలియజేసేటువంటి పరబ్రహ్మాన్ని ఎలా గుర్తించాలి అంటే, ఆ పరబ్రహ్మాన్ని గుర్తించడానికి ఉన్నటువంటి ఒకే ఒక గుర్తు ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పాద గుర్తుల ద్వారా మాత్రమే మనము ఆ పరబ్రహ్మాన్ని గుర్తించగలుగుతాము. ఎవరైతే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి భర్తగా కలిగి ఉన్నాడో ఆయనే పరమాత్మ. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిహ్నము చేత మాత్రమే, శ్రీవత్సము చేత మాత్రమే ఆ పరమాత్మ గుర్తించబడుతున్నాము. శ్రీవత్సము అంటున్నామంటే అమ్మవారి యొక్క గుర్తును తెలియజేస్తుంది. ఇక్కడ హృదయం లోపల ఎప్పుడు కూడా అమ్మవారు స్థిరంగా వేంచేసి ఉంటాడు. ఆ శ్రీవత్సము అనేటువంటి చిహ్నము గుర్తు కేవలము శ్రీ మహావిష్ణువుకు మాత్రమే సొంతమైనటువంటిది. వేదాంతాస్తత్వచింత్య మురభిదురసి యత్పాద చిహ్నైస్థరంతి అని వేద వేదాలన్నీ కూడా సూచన చేస్తూ ఉన్నాయి. వేదాంతాన్ని కూడా కేవలము అమ్మవారి యొక్క పాద చిహ్నాలను మాత్రమే గుర్తు చేస్తున్నాయి. యత్పాద చిహ్నైస్తరంతి అంటూ అమ్మవారి యొక్క పాద గుర్తులను, అమ్మవారి యొక్క విశేషమైనటువంటి గుర్తులను, చిహ్నాలను మాత్రమే సూచన చేస్తూ ఉన్నాయి. తద్వారా మాత్రమే ఆ పరమ పురుషుడిని, ఆ యొక్క పరబ్రహ్మాన్ని మనం గుర్తించగలుగుతాము. ఆ పరమాత్మ యొక్క ఆ యొక్క పరంధాముడు అయినటువంటి పరబ్రహ్మము అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ముందరే అమ్మవారి యొక్క వైభవాన్నంతా కూడా గొప్పగా పరాశర మహాముని గుర్తించడం జరిగింది.
పరాశర భట్టర్ వారు రంగనాథుడితో విన్నపం చేసుకున్నారట. స్వామి, నీ ముందర నేను లక్ష్మీ అమ్మవారిని కీర్తించబోతున్నాను అంటే స్వామివారు అనుకున్నారట, అనంతమైనటువంటి కళ్యాణ గుణాలు కలిగినటువంటి నేను ఉండగా ఎన్నో కళ్యాణ గుణాలతో నిరంతరము కూడా నేను ఇక్కడ ఉంటూ ఉండగా, వేంచేసి ఉండగా లక్ష్మీ అమ్మవారిని కీర్తించడం అనేది ఎంతవరకు సముచితమైనటువంటిది అని అనుకున్నాడట. కానీ నేను ఎన్ని కళ్యాణ గుణాలను కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ కళ్యాణ గుణాలు అన్నీ కూడా ఎరకపరిచేటువంటిది ఆ తల్లి మాత్రమే, ఆ లక్ష్మీ అమ్మవారు మాత్రమే. నాకంటే కూడా గొప్పనైనటువంటిది లక్ష్మీ అమ్మవారు. అందుకోసమనే ఈ పరాశర భట్టర స్వామివారు లక్ష్మీ అమ్మవారిని కీర్తిస్తాను అంటే రంగనాథుడు చిన్నబోలేదట. నా ముందరే నాకన్నా కళ్యాణ గుణాలు, నాతో సమానమైనటువంటి, నాకన్నా ఎక్కువగా కళ్యాణ గుణాలు కలిగి ఉన్నటువంటి అమ్మవారిని కీర్తిస్తాను అంటే తను కూడా సంతోషించాడట. అంత గొప్పనైనటువంటి తల్లి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. ఏ లేశ మాత్రము కూడా ఆ రంగనాథుడు భగవంతుడు కోపించ కోపానికి రాలేదట. అలా తన యొక్క వైభవాన్ని అంతా కూడా తెలియచేసేటువంటి విషయము కేవలము లక్ష్మీ అమ్మవారు, తన పత్ని అయినటువంటి లక్ష్మీ అమ్మవారి దగ్గరే ఉంది అని గొప్పగా అనుకున్నాడట ఆ శ్రీరంగనాథుడు. ఆ తాయారు తల్లి ద్వారా మాత్రమే తన వైభవం అంతా కూడా తెలుస్తుంది అని చెప్పేసి అనుకున్నాడు రంగనాథుడు. కాబట్టి ఎక్కడ ఎన్ని రకములైనటువంటి మాయలు చేసినా, ఎన్ని విధములైనటువంటి తన పరాక్రమాన్ని సూచించినా, ఏ అవతారం దాల్చి ఎన్ని విధములైనటువంటి గొప్పమైనటువంటి పనులు చేసినా ఆ పరమాత్ముడికి వైభవం రాలేదు, ఆ పరమాత్ముడి యొక్క కీర్తించబడలేదు. కేవలము అమ్మవారి ద్వారా మాత్రమే, అమ్మవారు చెంత ఉన్నప్పుడు ఏదైతే తన యొక్క వైభవం తద్వారా అమ్మవారిని గుర్తించడము, లక్ష్మీ అమ్మవారితో ఉన్నటువంటి చిహ్నాల ద్వారా మాత్రమే ఆ పరమాత్ముడి యొక్క వైభవము, అనంతమైనటువంటి గుణాలన్నింటినీ కూడా గుర్తించడం జరిగింది.
ఆ అమ్మవారి యొక్క వైభవం చేతనే తను కూడా ఒక భోగ్యమైనటువంటి వస్తువుగా అందరికీ కనిపిస్తున్నాడు. ఆ పరమాత్మను మనం అందరం కూడా అనుభవించాలి అంటే అమ్మవారి ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. లక్ష్మీ అమ్మవారి ద్వారా మాత్రమే అది సులభమవుతుంది. స్ఫురతి అని భగవంతుణ్ణి భోగ్యంగా మనం అనుభవించాలి అంటే అమ్మవారి ద్వారా, అమ్మవారి పురుషకారం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది తప్పించి ఇతరమైనటువంటి ఏ మార్గం ద్వారా కూడా అది సాధ్యం కానటువంటిది. అలా గొప్పనైనటువంటి లక్ష్మీ చిహ్నములు కలిగినటువంటి వాడు ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు. ఆ గొప్పనైనటువంటి స్వరూపానికి కేవలము గుర్తింపు అమ్మవారి ద్వారా మాత్రమే, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ద్వారా మాత్రమే లభించింది. ఇక ఇతరమైనటువంటి ఆ ఇతరమైనటువంటి మరే మార్గము కూడా ఆ యొక్క పరమాత్మ యొక్క స్వరూపాన్ని వేదాలు కానీ గోచి ఏవి కూడా గుర్తించలేదు, సూచించలేదు. అమ్మవారి చిహ్నాలు ఎన్నైతే అనంతమైనటువంటి కళ్యాణ గుణాలు కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు ఉన్నాడో అన్ని గుణాలు కళ్యాణ గుణాలను కలిగినటువంటి తల్లి ఆ లక్ష్మీ అమ్మవారు. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కళ్యాణ గుణాల చేత మాత్రమే స్వామివారి యొక్క కళ్యాణ గుణాలన్నీ కూడా గుర్తించబడుతున్నాయి, స్వామివారి యొక్క కళ్యాణ గుణాలన్నీ కూడా అనుభవించబడుతున్నాయి. నీ యొక్క అడుగుల గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ అడుగుల గుర్తుల ద్వారా మాత్రమే ఆ శ్రీమన్నారాయణుడు గుర్తించబడుతున్నాడమ్మా. చంద్రుడి యొక్క తేజస్సు కూడా పూర్ణచంద్రుడు, పౌర్ణమి నాడు ఉండేటువంటి పూర్ణచంద్రుడి యొక్క సొంపు ఏదైతే ఉందో ఆ సొంపు కేవలము తాత్కాలికమైనటువంటిది. అంతటి సొంపు, పూర్ణచంద్రుడి యొక్క సొంపు మరునాడు ఉండదు. కానీ ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అమితమైనటువంటి సొంపు ఏదైతే ఉందో అది నీవు ఆ స్వామి వారితో చేరడం చేత అమితమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుడు నిరంతరము కూడా ఒక పూర్ణచంద్రుడిలాగా తేజస్సును కలిగి ఉన్నాడమ్మా. అంతటి గొప్పనైనటువంటి విభుడు ఆ శ్రీయపతి శ్రీమన్నారాయణుడు. ఆ ప్ర అంతటి గొప్పనైనటువంటి ప్రకాశము నారాయణుడికి కలిగింది అంటే నీవు అతనిలో చేరడం చేత మాత్రమే కలిగింది. కనుక ఇలా సమస్తమైనటువంటి లోకాలలో వ్యాపించిన, వస్తువులలో వ్యాపించిన అనంతర కళ్యాణ గుణాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ వైవి కూడా నారాయణుడిని సూచించలేకపోయి, వేదాలు ఘోషించిన, ఉపనిషత్తులు తెలియజేసినా కూడా పరబ్రహ్మము అంటే ఎవరు కూడా ఎలా ఉంటాడో ఏం చేస్తాడో తెలియనటువంటిది.
ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని, ఆ పరబ్రహ్మం యొక్క కళ్యాణ గుణాలను ఏ విధంగా వ్యాపించి ఉన్నాడో అవన్నీ కూడా కేవలము నీవు నిరంతరము కూడా ఆ శ్రీ మహావిష్ణువును చేరి ఉండడము చేత ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వైభవము, తేజస్సు పెరిగి సొంపుగా వినడానికి, అందంగా చూడడానికి, ఆనందంగా ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ అన్న విధంగా ఆ వేదాలు ఏదైతే ఘోషించాయో అదంతా కూడా కేవలం నీవు ఆయనను చేరి ఉండడం చేత మాత్రమే ఆ శ్రీ మహావిష్ణువుకి అంతటి వైభవం కలిగిందమ్మా అని ఈనాటి శ్లోకం లోపల ఆ యొక్క పర వేదాంత దేశిక స్వామివారు అమ్మవారిని కీర్తిస్తూ స్వామివారి యొక్క వైభవాన్నంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. జయ శ్రీమన్నారాయణ.